ఈరోజు దేవుని మాట మత్తయి సువార్త 9వ అధ్యాయం 13వ వచనం. అయితే నేను పాపులను పిలవచ్చితిని గాని నీతిమంతులను పిలువరాలేదు గనుక కనికరమునే కోరుచున్నాను గాని బలిని కోరను. దేవుడు నీతిమంతులను పిలువరాలేదు అన్నాడు. నీతిమంతులని పిలువరాలేకపోవడం ఏంటి అనుకోవచ్చు. నీతిమంతులకు శ్రేష్టమైన ఆశీర్వాదాలు దేవుడిచ్చాడు. నీతిమంతులు దేవుని యొక్క అడుగుజాడల్లో ఉంటారు. నీతిమంతుడు ఒకవేళ తొట్టిల్లినా మరలా సరిగ్గా నిలబడడానికి ఇష్టపడతాడు. ఎందుకంటే ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క దయ, ఆయన యొక్క కృప, ఆయన యొక్క ఆశీర్వాదాలు నీతిమంతులకు తెలుసు. మరి పాపులకు తెలియదు ఆ విషయం. అందుకే వారు ఒక పాపపు పరిస్థితిని తొలగించుకోవడానికి ఆలస్యం అవుతుంది. దేవుడు అందుకే చెప్తున్నాడు, పాపులను పిలవచ్చితిని అని చెప్తున్నాడు. ఆయన కనికరము కోరే దేవుడు. పాపులు నీతిమంతులని లేదు. ఆయన యొక్క కనుదృష్టి చెడ్డవారి మీద ఉంది, మంచివారి మీద కూడా ఉంది. పాపులని మనం ఎలా చెప్పగలము? కొంతమంది అస్తమానం సెల పట్టుకుంటారు. వారు ఏ కారణం చేత పట్టుకుంటున్నారో మనకు తెలియదు, కానీ మనం మాత్రం మార్కులు వేస్తాం పాపులు అని. అలాగే వారి వారి క్రియలు చొప్పున మనము మార్కులు వేసేస్తూ ఉంటాము. అది చాలా తప్పు. వారి వారి క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చే దేవుడు ఆయన. ఆయన చూసుకుంటాడు. కానీ మనము వారిని చూసి మనం మన హృదయంలో కూడా మనం హేళన స్వభావం రాకుండా చూసుకోవాలి. పాపులను ప్రేమించే దేవుడు. మనం కూడా ఒకప్పుడు పాపమని బానిసత్వంలో ఉన్నప్పుడు ఆయన ప్రియకుమారుని లోకానికి పంపించి సిలువలో కార్చిన రక్తం ద్వారా మనకు విడుదల, విమోచన కలిగింది. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఈ యొక్క 92వ కీర్తన, 92వ కీర్తనలో ఉంది, నీతిమంతులు ఖర్జూర వృక్షములే మొవ్వేదురు. వారు నీతిమంతులు ఎలా ఉంటారంట? ఖర్జూరపు వృక్షములే మొవ్వేస్తూ ఉంటారు. ఆ మొవ్వుకి మొవ్వు లేదు అనడానికి లేదు, అంతకంతకు ఎదుగుతూ ఉంటారు వారు. మరి దేవుడు సృష్టి మంచివారి మీద చెడ్డవారి మీద కూడా ఆయన హస్తాలు ఉన్నాయి కాబట్టి వారిని కూడా నీతి మార్గంలో పయనింపచేయాలని ఆయన ఆశపడుతున్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. నీతి మార్గంలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రభా నాయన తండ్రి నాయన శ్రేష్టమైన మేలుతో ఆశీర్వదిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. మేమందరం ఒకప్పుడు పాపులం అయ్యా తండ్రి. పాపం అనే పరిస్థితి నుంచి తొలగించి ప్రభా నీతి మార్గంలో నడిపిస్తున్నావయ్యా. ఎవరైతే ప్రభా నాయన పాపం అనే బానిస సంఖ్యలతో ప్రభా నాయన ఇబ్బంది పడుతున్నారో తండ్రి నాయన వారి పైన కృప ఉంచి ప్రభా నాయన వారిని కూడా ప్రభా నాయన ఈ రక్షణ అనే వాడిలోకి ఎక్కించి నీ నూతన ఆశీర్వాదాలు వారిపై కుమ్మరించమని సహాయం కోరుకుంటే యేసునామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.